హలో అండి, అందరూ ఏంటంటే పులిచింత ఆకు seeds కావాలని అడుగుతున్నారండి. seeds ఉంటాయా, గడ్డలు ఉంటాయా అని అడుగుతున్నారు. దీనికి గడ్డలు ఉండవండి, ఓన్లీ విత్తనాలేను. ఇది గడ్డలు రావు దీనికి, మనం విత్తనాలు చల్లితే వచ్చేస్తుంది. అది ఏంటంటే ఇంకా విత్తనాలు కాలేదండి. ఇగో ఇప్పుడు పువ్వులు స్టార్ట్ అవుతున్నాయి. ఆకు కోసేస్తున్నాం కాబట్టి రాలేదు. ఇప్పుడే కాయలు స్టార్ట్ అవుతున్నాయి. దీని కాయలు చూడండి ఇలా ఉంటాయి. ఇవి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట మాకు కొంచెము. నేను దీన్ని వచ్చినాక అందరికి ఇవ్వడానికి ట్రై చేస్తానండి. చాలా వరకు నేను ఇస్తాను. ఇది ఏంటంటే ఒకసారి పెట్టుకుంటే పోదని చెప్పాను కదండి. మొక్క మనతో టెర్రస్ గార్డెన్లో మనం ఒక్కసారి వేసుకున్నామంటే మళ్ళీ మనకు పోదండి. దాంట్లో దాంట్లో పడి మళ్ళీ మొలుస్తూనే ఉంటుంది మనకు మళ్ళీ మళ్ళీ. కాకపోతే ఈ seeds దొరకడమే కష్టము. ఇవి ఇప్పుడే అవుతున్నాయండి. అయినాక నేను అన్నీ చేసేసి Message పెడతానండి గ్రూప్లో. అప్పుడు ఎవరికి కావాలో వాళ్ళు చెప్తే వాళ్ళకి ఇస్తానండి. చూడండి ఇవి.